ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎప్పట్లానే ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇక్కడ రంగవల్లులతో దిద్దిన ఒక అందమైన డిజైన్ కనిపిస్తుంది కదండి. ఇది నేను ఇంట్లో చేసిన కలర్స్తో అయితే వేశానండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ డిజైన్ అయితే మాత్రం రేషన్ బియ్యంతో అయితే ఇలాగా ఎంతో అందంగా అయితే మనం ఇంట్లో కలర్స్ అయితే తయారు చేసుకోవచ్చు. మరియు చక్కగా డిజైన్స్ మనకి నచ్చినవి కూడా వేసుకోవచ్చండి. ఖర్చు కూడా చాలా తక్కువ. ఇది బియ్యం పిండితో చేసిన కలర్సు, ఇంకోటి అయితే బియ్యంతో చేసిన కలర్స్, రెండు విధాలుగా అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఎలా కావాలితే అలా చేసుకోవచ్చండి. ముందుగా మనము ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్స్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కదండి. ఆ ఫుడ్ కలర్స్ కొంచెం వాటర్లో కలుపుకొని తీసుకొని ఇక్కడ బియ్యం పిండి అనేది తీసుకోండి. ఈ బియ్యం పిండిలో ఈ ఫుడ్ కలర్ వాటర్ అనేది వేసుకొని మంచిగా బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఇది ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకున్నాక ఒకసారి మిక్సీ అనేది వేసుకుంటే చక్కగా మనకి మొత్తం అంతా కలిసేటట్టు అయితే అవుతుంది. తర్వాత ఇప్పుడు గ్రీన్ కలర్ అయితే చూపిస్తున్నాను. నేను ఫస్ట్ కలిపాను, అది కొంచెం లైట్ కలరు. ఇలా కూడా మనం లైట్ చేసుకోవచ్చు, డార్క్ చేసుకోవచ్చు. నాకు ఇంకొంచెం డార్క్ కావాలని ఇందులోనే ఇంకొంచెం డార్క్గా ఉండేటట్టు ఇంకొంచెం గ్రీన్ కలర్ అయితే కలుపుకున్నాను. ఇలా చక్కగా బాగా కలుపుకొని మనం ఒకసారి మిక్సీ అనేది వేసుకుంటే మనకి మొత్తం కలర్ అంతా కలిసిపోతుందండి. ఇది మనం నీడలో కానీ చక్కగా ఎండలో కానీ ఎండబెట్టుకుంటే మనకి బయట కొన్న కలర్స్లానే ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇదైతే మనకి ఫస్ట్ విధానం అండి. చూసారు కదండి, నిజంగా మనం కలర్స్ కొన్నట్టుగానే ఉన్నాయి కదా. మనకి పెద్ద ఖర్చే ఉందండి. రేషన్ బియ్యం అనేది తీసుకొని చక్కగా ఇలాగ బియ్యం పిండి అనేది ఆడించుకుంటే సరిపోతుంది. ఫుడ్ కలర్స్ మనం ప్రత్యేకించి ఏం కొనం కదండి, ఇంట్లోనే ఉంటాయిగా. అది ఇదైతే ఫస్ట్ మెథడ్. ఇక రెండో విధానం ఏంటో చూసేద్దాం. ఈ రెండో విధానం అనేది కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. అలా వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇలా రెండు విధాలుగా అయితే ఒకసారి మీరు ట్రై చేసేయండి. చూసారు కదండి, మంచిగా కలర్స్ ఎంత బాగా కనబడుతున్నావో. ఇంకొంచెం ఆరాక ఇంకా బాగా కనబడతాయి. ఇలా మనకి ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను పిండితో అయితే రెండు కలర్స్ తయారు చేశాను. బియ్యంతో అయితే చాలా కలర్స్ తయారు చేశానండి. ఇంచుమించు ఒక ఏడు కలర్స్ అయితే తయారు చేశాను. అవి కూడా చూసేయండి. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా కనబడుతున్నావో. ఇప్పుడు తయారీ విధానం అంటే చూద్దాం. ఇలా మనం బియ్యం తీసుకొని ఒకసారి మిక్సీలో వేసుకొని ఒక రెండు తిప్పులు తిప్పండి.
ఇలా చక్కగా మరీ బరకగా కాదు, మరీ మెత్తగా కాకుండా ఇలా మీడియంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఫుడ్ కలర్, కొంచెం వాటర్ అనేది కలుపుకొని చక్కగా ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మనం ఇది మిక్సీకి అనేది వేయమండి కాబట్టి మొత్తం కలిసేటట్టు కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకొని ఎంత కావాలో అంత వేసుకొని చక్కగా ఇలా బాగా కలుపుకోండి. చూసారు కదా, ఎల్లో, లైట్ ఎల్లో ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు ఇవి కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని ఆరబెట్టుకోండి. ఇక ఇంకొక కలర్ ఏంటో చూద్దాం. ఇప్పుడు గ్రీన్ కలర్ అనేది చేస్తున్నానండి. నాకు బాగా డార్క్గా కావాలనిపించి ఎక్కువైతే వేసుకున్నాను. సేమ్ ఇది కూడా కొంచెం వాటర్, ఫుడ్ కలర్ అనేది వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న దాన్ని ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని మీరు ఎండలో కానీ నీళ్ళలో కానీ కాసేపు ఆరనివ్వండి. అంతేండి, మనం పెద్ద ఖర్చు అనేది లేకుండా సింపుల్గా ఇంట్లో ఉన్న వస్తువులతోనే చక్కగా ఇలా చేసుకోవచ్చు. ముందు మనము డబ్బుల విషయం కాకుండా మన సొంతంగా చేసుకున్నామే అన్న ఒక హ్యాపీనెస్ అయితే ఉంటుంది కదండి, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఇంకొక కలర్ ఏదంటే చూద్దాం. ఇప్పుడు నేను ఆరెంజ్ కలర్ అనేది వేసాను, అదే రెడ్ అనేది వేసాను. కానీ నాకు అది సరిపోలేదని ఇంకొంచెం ఎల్లో కలర్ అనేది కలుపుకున్నాను. ఈ రెండు కలుపుకోవడం వల్ల మనకి పసుపు ఎల్లోలా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఇంకొకటి శారీ పెయింట్ అనేది తీసుకొని ఇలా కొంచెం సేమ్ ఇది కూడా అలానే కలుపుకున్నాను. మీరు ఇంట్లో ఫుడ్ కలర్స్ లేకపోతే శారీ పెయింట్ కలర్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేసుకొని చక్కగా చేసుకోవచ్చు. ఇలాగా ఒక్కొక్క కలర్ అయితే చేసుకున్నానండి. ఇక బ్లాక్ వచ్చేసి మనకి శారీ పెయింట్లోనే ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. లేకపోతే పెయింట్స్ ఉంటాయి కదా, ఆ పెయింట్ అయినా వేసుకోవచ్చు. లేకపోతే బొగ్గు ఉంటుంది కదా, ఆ బొగ్గు అయినా సరే చక్కగా వేసుకొని బ్లాక్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి బ్లూ కోసం నీల ముందు ఎలాగ ఉంటుంది కదండి బట్టలకు పెట్టేది ఉజాల, అది కొంచెం వేసుకొని వాటర్ అనేది లైట్గా వేసుకొని మంచిగా ఇది కూడా బాగా కలుపుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే కలర్స్ అయితే మనం తయారు చేసుకొని చక్కగా న్యూ ఇయర్కి, సంక్రాంతికి ఇలాగ ఇంటి ముందు ముగ్గులనేవి వేసుకుందాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, మన వీడియోస్ అన్ని షేర్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటా మరి.